దేవునికి పేరు చెప్పి బీజేపీ రాజకీయం చేస్తుందని మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ అన్నారు. మంగళవారం ఎల్లారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మాట్లాడుతూ కులాలకు మతాలకు చిచ్చుపెట్టి అబ్కే బార్ నాలుగు వందల పార్ అంటూ రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ కుట్ర పన్నుతోందని, ప్రజలను మభ్యపెడుతూ రాజకీయంగా ప్రధాని మోడీ పబ్బం గడుపుతున్నారన్నారు. ప్రధాని మోడీ అధికారంలోకి వచ్చాక దేశంలో ఆర్థిక నేరాలు పెరిగిపోయాయన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను మోదీ హోల్సేల్గా అమ్మడానికి పెట్టారని, మోడీ హయాంలో అంబానీ, ఆదానీ ప్రపంచ కుబేరులుగా మారారని అన్నారు. పది సంవత్సరాలు బీబీ పాటిల్ ఎంపీగా ఉండి జహీరాబాద్ పార్లమెంటులోని ఏడు అసెంబ్లీలలో ఈ యొక్క అసెంబ్లీ అభివృద్ధి చేశారా అని ప్రశ్నిస్తూ మండిపడ్డారు. ప్రజల వద్ద ఏ మొహం పెట్టుకుని మళ్లీ ఓట్లు అడుగుతున్నారు అని అన్నారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిత్యావసర సరుకులు ధరలు పెంచి, ఇంధనం ధర పెంచి, జీఎస్టీ ద్వారా పేదల నడ్డి విరుస్తూ కార్పొరేట్ వ్యక్తుల చేతిలో దేశ భవిష్యత్తుని తాకట్టు పెట్టారని ఆరోపించారు. మత పేరుతో విద్వేషాలు రెచ్చగొడుతూ కావాలని మతం పేరిట మరణహోమం చేస్తూ భారతదేశ భవిష్యత్తును నాశనం చేస్తున్నారని అన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన గ్యారంటీలలో ఇప్పటికే కొన్నింటిని అమలు చేశామన్నారు. గత ప్రభుత్వానికి చెంప చెల్లుమనేలా ప్రజలు తీర్పునిచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారని అన్నారు. అది స్ఫూర్తితో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేయి గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సురేష్ సర్ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే Zaheerabad parliament Congress party M P అభ్యర్థి సురేష్ షెట్కార్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. బడుగు బలహీన అన్ని వర్గాలు బంజారులు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Kuruma Saibaba, municipal chairman Kudumula Satyanarayana, Congress party youth రాష్ట్ర ఉపాధ్యక్షులు సేవాలాల్ నాయక్, పీసీసీ డెలిగేట్ బాలకిషన్, మాజీ జెడ్పీటీసీ గయాజుద్దీన్, కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షులు సంతోష్, నాయకులు గణేష్, నాగేష్, గఫార్, షకావత్ అలీ తదితరులు పాల్గొన్నారు.
తగిన గుణపాఠం చెప్తారు. ఈయన ఒక కాంట్రాక్టర్గానే బిజినెస్ చేసుకుంటూ తప్ప ప్రజల అభివృద్ధి గురించి ఏ ఒక్క రోజు పార్లమెంట్లో మాట్లాడిన పాపాన పోలేదు. ఏ ఒక్క ఇండస్ట్రీస్ ఇక్కడ తీసుకురాలి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇవాళ నేను వస్తూ వస్తూ ప్రధానమంత్రి మీటింగ్ దగ్గర నుంచి చూస్తూ వచ్చిన జనాలకు వెయ్యి రూపాయలు ఇచ్చి జనాలను తీసుకుపోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను నిన్ననే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వికాస్ రాజ్ గారికి సజావుగా జరగాలి ఎన్నికలు, డబ్బులు పంపిణీ జరగవద్దు, మళ్ళీ hyderabad లో రెచ్చగొట్టే ప్రసంగం చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఒక లేడీని బట్టి అక్కడ గొడవలు జరిగే ప్రమాదం ఉంది. పారామిలిటరీ దళాలను మీరు పంపించండి. యాభై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో గందరగోళం ఉంది అని నిన్న వారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ అందుకేమన్నా రావడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉత్తరం రాయడం జరిగింది. కానీ ఇవాళ సేమ్ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో ఆ దానికి అనుబంధ సంఘంగా రెండు వేల ఇరవై రెండులో రైతు ఆదాయం రెట్టింపు చేస్తాం, తర్వాత రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాం, అనేక వాగ్దానాలు. కానీ ఒక్క వాగ్దానం కూడా నెరవేరలేదు. ఒక దిక్కు చైనా భారతదేశంలో చొరబడుతూ ఉంటే అసలు ఆ దాని మీద సొయ్యి లేదు. రామ మందిరము, రాముడు అందరికీ దేవుడు, నా పేరే రాముడు. అయితే అందరికీ దేవుడు ఉన్న ఉన్న ప్రధానమంత్రి ఈసారి కనుక కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే నువ్వు క్రిస్టియన్లు అవుతుంటారు, మైనారిటీ సోదరులకు ఖర్చు పెడతారు. ఒక ప్రధాని మాట మాట్లాడే భాష కాదు అది. అంటే ప్రధానమంత్రి ఈసారి మూడవసారి ముచ్చటగా గెలవాలి, కులాల మధ్య చిత్తు పెట్టాలి, మతాల మీద చిత్తు పెట్టాలి. నేను ఇంతకుముందే అన్నా, నాథూరాం గాడ్సే గాంధీజీ మార్గంలో జరుగుతున్న ఎన్నికలు. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టింది, వంద సంవత్సరాలైంది. ఆర్ఎస్ఎస్ పుట్టిందే రాజ్యాంగాన్ని మారవాలి, రిజర్వేషన్కు వ్యతిరేకంగా. ఆ రోజు నాథూరాం గాడ్సే గాంధీజీని చంపినట్టు ఈ భారతదేశంలో మళ్ళా మరోసారి ఎన్నికలు ఉండకుండా చైనా మాదిరిగా సత్యవారకు నరేంద్ర మోదీ ఉండాలంటే టూ థర్డ్ మెజారిటీ నాలుగు వందల సీట్లు కనుక వస్తే వారు పార్లమెంట్లో ఏ తీర్మానం చేసినా చల్లుతుందనే విషయంలో వారు ఈ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు వచ్చే ఎన్నికలు మటుకు మీకు రాజ్యాంగం ఉండదు. నరేంద్ర మోదీ వస్తే ఎస్సీ ఎస్టీ పిల్లలకు రిజర్వేషన్ ఉండదు, పబ్లిక్ సెక్టార్ ఒక్కటి దొరకదు, అన్ని ప్రైవేటీకరణ అవుతుంది.
వాళ్ళు ఏదైతే చెప్తో అదే నడుస్తుంది. అందుగురించే రాజ్యాంగాన్ని చేంజ్ చేయడానికి అబ్కే బార్ చార్ సో పార్, ఈ చార్ సో పార్ అంటే ఎంతో కుట్ర ఉంది. అందుగురించే బిలో పావర్టీ లైన్ ఉన్న ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మా మిత్రులు అన్నారు, పది సంవత్సరాలు.